Hello everyone, how to login Pariksha Pe Charcha. Pariksha Pe Charcha అనే కార్యక్రమం మన ప్రీతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. మనం వేసే ప్రశ్నలకు, స్టూడెంట్స్ వేసే ప్రశ్నలకు ఆయన సమాధానం ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా రిజిస్ట్రేషన్ మనం జరగాలి. ముందు ఇక్కడ మన సారు కృష్ణారెడ్డి సారు లింక్ పెట్టి ఉన్నారు. ఈ లింక్ని మనం ఈ విధంగా క్లిక్ చేసినట్లయితే మనకి సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ లింక్ మీద మనం క్లిక్ చేస్తే మనకి సైట్ ఓపెన్ అవుతుంది. సైట్ ఓపెన్ అయిన తర్వాతను మనం ఏం చేయాలి? ఇక్కడ పార్టిసిపేట్ now అని ఉంది, దీని మీద క్లిక్ చేయండి. అప్పుడు నాలుగు విభాగాలు మనకు కనిపిస్తాయి. స్టూడెంటు, అలాగే టీచరు, అలాగే స్టూడెంట్ విత్ టీచరు, అలాగే పేరెంటు. ఇలా నాలుగు విభాగాల్లో కూడాను మనం పార్టిసిపేషన్ చేయవలసి ఉంటుంది. అయితే ముఖ్యంగా టీచర్స్ అందరూ కూడా ముందు రిజిస్ట్రేషన్ అవ్వాలి, లాగిన్ అవ్వాలి. అదేవిధంగా ప్రతి స్టూడెంట్ని కూడా టీచర్తో లాగిన్ అయ్యేటట్లుగా చూడాలి, లేదా డైరెక్ట్గా స్టూడెంట్స్ కూడా లాగిన్ అవ్వచ్చు. ఇది 6 నుండి 12వ తరగతి వరకు విద్యార్థులందరూ కూడా ఈ విధంగా పార్టిసిపేషన్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ స్టూడెంట్ విత్ టీచర్తో మనం స్టూడెంట్ ఏ విధంగా లాగిన్ అయ్యి పాల్గొనవచ్చు అనేది ఇక్కడ మనం చూద్దాం. ఈ విధంగా అక్కడ మనం క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది. అయితే ఏ టీచర్ మొబైల్ ద్వారా స్టూడెంట్ లాగిన్ అవుతాడో ఆ టీచర్ తాలూకా మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడిని కానీ మనం ఇక్కడ వేయవలసి ఉంటుంది. అయితే ఇక్కడ ఆ టీచర్ తాలూకా మొబైల్ నెంబర్ని వేస్తే వెంటనే ఆ టీచరు మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మనం ఇక్కడ వేసుకొని వెంటనే లాగిన్ విత్ ఓటీపీ అనగానే మనకి ఈ విధంగా లాగిన్ అవ్వడం జరుగుతుంది. ఇది స్టూడెంటు, అలాగే టీచరు, అలాగే పేరెంట్ దేనికైనా సరే ఇదే పద్ధతిలో మనం వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ ఓటీపీని వేసుకొని మనం లాగిన్ అయినట్లయితే మనకి ఈ విధంగా కొన్ని ఇవి కనిపిస్తాయి. వాటిని మనం జాగ్రత్తగా టైప్ చేసి నింపవలసి ఉంటుంది. ముందుగా మన పేరు, అదేవిధంగా మన తాలూకా డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ వరుసగా అడుగుతాడు. First name, last name, email ID optional ఉంటే వేయచ్చు, లేకపోతే అవసరం లేదు. మొబైల్ నెంబర్ కూడా ఆప్షనలే. తర్వాత జెండరు, మేలు ఫిమేలు అనేది ఒకటి అక్కడ నింపవలసి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్, అలాగే క్లాసు. ఈ విధంగా వీటిని మనం జాగ్రత్తగా అన్ని చూసుకుంటూ అలాగా వరుసగా మనం నింపవలసి ఉంటుంది. క్లాస్ ఏ క్లాస్ అయితే ఇక్కడ చూడండి, 6th to 12th class వరకు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ 7th అని పెట్టడం జరిగింది. పేరెంట్ నేము, స్కూల్ డీటెయిల్స్, ఏ స్కూల్ నుండి పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది, అలాగే సిబిఎస్ఈనా ఏ ఏ స్టేట్ సిలబస్నా ఏమిటనేది కూడా చూడాలి. ఇప్పుడు సిబిఎస్ఈ స్కూల్ వాళ్ళు 8th 9th పిల్లల్ని మనం రిజిస్టర్ చేసేటప్పుడు సిబిఎస్ఈ ప్యాటర్న్ అని పెట్టండి. అదేవిధంగా మిగిలిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అలాగే మన రాష్ట్రం ఏదైతే అది మనం అక్కడ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మన డిస్టిక్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. డిస్టిక్ని సెలెక్ట్ చేసుకొని పిన్ కోడ్ని ఇక్కడ వేయవలసి ఉంటుంది. ఇక్కడ యాక్టివిటీ అని 5 క్వశ్చన్స్ ఇక్కడ ఉంటాయి. ఈ 5 క్వశ్చన్స్కి ఆన్సర్స్ని ఇవ్వండి. ఈ 5 క్వశ్చన్స్ జాగ్రత్తగా చదివి కిందన మనకి మల్టిపుల్ చాయిస్లో ఉంది. అదేవిధంగా ప్రధాని మోదీ గారికి మనం వేయవలసినటువంటి క్వశ్చన్ ఇక్కడ టైప్ చేసి ఉంచాలి. దాన్ని టైప్ చేసిన తర్వాత అంటే ఏ విధమైన సమాధానం మనకి సార్ నుండి కావాలో ఆ ప్రశ్నని ఇక్కడ మనం టైప్ చేసి వేయవలసి ఉంటుంది. దాన్ని వేసిన తర్వాత సబ్మిట్ చేయాలి. ఈ విధంగా మీరు రిజిస్టర్ అవ్వడం జరుగుతుంది. వెంటనే స్టూడెంట్స్కి కూడాను రిజిస్టర్ అయినట్టు మనకి వెంటనే సర్టిఫికేట్ కూడా రావడం జరుగుతుంది. కనుక ప్రతి విద్యార్థి అలాగే ప్రతి ఉపాధ్యాయుడు పేరెంట్స్ చేత కూడాను పార్టిసిపేషన్ చేయించవలసిందిగా విద్యాశాఖ ఆదేశాల ప్రకారం కోరడం జరుగుతుంది.